ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి 2025 ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క 2025వ సంవత్సరము ఏప్రిల్ నెలలో 1వ తారీఖు నుంచే మీనములోకి, మీనరాశిలోకి శని మార్పు ప్రభావం చేత మీ యొక్క రాశికి పై స్థానం అంటే ద్వితీయ స్థానములో శని స్థిరకారకుడై ఉంటాడు. ఇక్కడ నుంచి 2.5 సంవత్సరాల పాటు శని మీనరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి శని మీకు కొన్ని శుభాలని కొన్ని అశుభాలని కూడా కలగజేస్తాడు. అశుభం అంటే ఎక్కువగా అనుభవాలని ఇస్తాడు. ఎవరు మనవారు ఎవరు పరాయివారు అనేటువంటి విషయం మీద మంచి అవగాహనకి వస్తారు కుంభరాశి వారు. ఈ మాసం మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో ఉద్యోగములో కొన్ని కొన్ని మార్పులని మీరు అనుకుంటూ ఉంటారు. అటువంటి మార్పులు కొన్ని లాభిస్తాయి. అలాగే కొంత పట్టుదలతో వ్యవహారాలని సాధించుకోగలుగుతారు. ముఖ్యంగా కఠినమైనటువంటి దీక్షలు చేయటానికి మనసు ఉత్సాహం చూపుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనవసరంగా కొన్ని కొన్ని గొడవలు జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. అయినప్పటికీ కుంభరాశి జాతకులు ఎంతో తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగం పని మీదో వ్యాపారం పని మీదో కొంత దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనము కొంత అనారోగ్యానికి కారణమవుతుంది. కాబట్టి కొన్ని విషయాల యందు నిదానమైనటువంటి ఆలోచన చాలా ఉత్తమమైనటువంటి స్థితిని కుంభరాశి వారిని తీసుకెళ్ళటానికి ఉపయుక్తమవుతుంది.
మీకోసం కాదు కానీ మీ కుటుంబ సభ్యుల కోసము మీరు మధ్యవర్తిత్వాన్ని కూడా కొన్నిటికి వహిస్తారు. అది కొంత ప్రమాదం. ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. ఇతరుల మీద వ్యామోహంతోనో, ఇష్టముతోనో, ప్రేమతోనో, వాత్సల్యముతోనో కొన్ని కొన్ని పనులను చేస్తారు. అది ఏమాత్రము శ్రేయోదాయకం కాదు. భార్యాభర్తల మధ్య ఎటువంటి రహస్యాలు కూడా ఉండకుండా చూసుకోవటం మీకు ఎంతో శ్రేయోదాయకం. మీ వివాహ జీవితము నిలబడుతుంది. నూతనముగా వివాహమైనటువంటి వారికి అంటే 2023 కానీ, 22 కానీ, 24 కానీ, ఈ సంవత్సరాలు 25 జనవరి మాసంలో, ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి సంతాన యోగము కూడా ఈ యొక్క ఏప్రిల్ నెలలో శుభమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ప్రేమ సంబంధితమైనటువంటి విషయాల యందు మీ కుటుంబం యొక్క జోక్యము ఉంటుంది. వారు వద్దంటము, మీరు ఇంకోటి ఏదో చెప్పటము, విదేశాలలో ఉన్నటువంటి వారైతే గనక ఇక మాట కూడా వినరని మనం అనుకోవచ్చు. కాబట్టి కొంత కుటుంబాన్ని గౌరవించండి. చేసుకునేది మేమే కదా, చూసుకునేది మేమే కదా, మధ్యలో వాళ్ళెవరు వీళ్ళెవరు అని అనటం కంటే కుటుంబానికి ఉన్నటువంటి మర్యాదనే కాపాడండి. అది మీ యొక్క మినిమం బాధ్యత. ఉద్యోగము లేనటువంటి వారికి ఈ యొక్క పౌర్ణమి తరువాత, ఏప్రిల్ 12 పౌర్ణమి తర్వాత కొన్ని అవకాశాలు అంటీ ముట్టనట్టు వస్తూ ఉంటాయి. వాటిని బలవంతంగా మీ వైపుకు తిప్పుకుంటానికి ప్రయత్నం చేయండి. కొంత కఠినమైనటువంటి సమయం అయినప్పటికీ ఇప్పుడు వచ్చేటువంటి ఉద్యోగం మిమ్మల్ని స్థిరముగా నుంచోబెడుతుంది. ప్రభుత్వ రంగంలో జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి కుంభరాశి జాతకులకి ఇది సరైనటువంటి సమయమే. కానీ 80% మీ యొక్క సంకల్ప బలం ఉండాలి, 20% మీ యొక్క గ్రహ బలము తోడ్పడుతుంది. కాబట్టి సంకల్పము దృఢముగా ఉండాలి. కొంతమందికి వివాహాలు కానీ ఏదైనా ఒక శుభములు కానీ చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటాయి. అది స్త్రీలకి, కొంతమంది అంటే స్త్రీలకి, వారికి చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటుంది. అయ్యో ఏంటయింది అనేది మీకు అర్థం కాదు. అలాగా జారిపోయినటువంటి పనులు కానీ, ఎంతో కాలముగా ప్రయత్నిస్తున్నటువంటి పనులు అవ్వకపోవటం కానీ, మొండిగా కొన్ని సమస్యలు మనకు ఉన్నప్పుడు మన స్వజాతకాన్ని మనం, అంటే మన సొంత జాతకాన్ని మనము పరీక్ష చేసుకుని దాంట్లో ఉన్నటువంటి పరిహారాన్ని చేయటమే ఉత్తమం. గోచార ఫలితాల ద్వారా అవేమీ తీరు.
విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి కొంత స్థానచల యోగం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతము మనం వింటున్నాం, అనేక అనేక ప్రాంతాలలో అనేక అనేక సమస్యలు ఉన్నాయి. ఇటువంటి సందర్భములో ఆవేశపూరిత నిర్ణయాలను తీసుకోకూడదు. వస్తువులని అమ్మేటువంటి ప్రయత్నం కూడా చేయకూడదు. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండటానికే మనం ప్రయత్నం చేయాలి. లేని ఎడలా మనము ప్రభుత్వానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అది కొంత మిమ్మల్ని బాధ పెడుతుంది. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీతో పనిచేసేటువంటి ఉద్యోగులు, తోటి ఉద్యోగులతో సత్ప్రవర్తనతో ఉండండి, స్త్రీలైనా పురుషులైనా. ఎందుకంటే వారు మీ చాప కింద నీరులా తయారవుతున్నారు, మీకు తెలియట్ల. మీ అమాయకత్వం కొన్ని కొన్ని సందర్భాల యందు, మీ అతి తెలివితేటలు, మీ కొన్ని కొన్ని సందర్భాల యందు అత్యుత్సాహం, ఇవన్నీ కూడా తోడ్పడి అవి మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. మీ మంచితనము కూడా దీనికి తోడ్పడవచ్చు. అయినప్పటికీ మిమ్మల్ని తొక్కటానికే ప్రయత్నం చేస్తారు ఎవరైనా సరే. తోటి ఉద్యోగులతో ఈ పౌర్ణమి తర్వాత కొంత జాగ్రత్త అనేటువంటిది అవశ్యం. తద్వారానే కొన్ని ఫలితాలని మీరు పొందగలుగుతారు. అలా మీరు చేస్తేనే ఈ యొక్క మానసికమైనటువంటి ప్రశాంతతని పొందగలుగుతారు. లేకపోతే అది ఒక చికాకులాగా ఉండిపోతుంది. విద్యార్థులు కూడా క్రమబద్ధంతో చదివితేనే విజయాన్ని పొందగలుగుతారు. ఏదో అదృష్టవశాత్తు పాస్ అయిపోయాం అనేటువంటి స్థితి కుంభరాశి పిల్లలకి ఉండదు. అలాగే స్పోర్ట్స్ రంగంలో ఉన్నటువంటి వారికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం కుంభరాశి వారికి ఉంది. ఏదైనా ఇతర అభ్యాసాలు చేసేటువంటి వారికి సంగీతము, వేద పాఠశాల, లేకపోతే ఏదైనా నృత్యము ఇట్లాంటివి నేర్చుకునేటువంటి పిల్లలకి కూడా మంచి అవకాశాలు ఉంటాయి కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో. ఈ యొక్క దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఎంతో సత్ఫలితాలని కుంభరాశి వారికి ఇస్తుంది. అలాగే హనుమంతుడి యొక్క దర్శనం, స్థిరమైనటువంటి ఉద్యోగము కావాలన్నా, మీకు స్థిరమైనటువంటి సంపద కావాలన్నా, శత్రు నివారణ జరగాలన్నా, మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, వచ్చినటువంటి డబ్బు సక్రమంగా ఖర్చు అవ్వాలన్నా మీరు హనుమంతుల వారిని ఆరాధన చేయటం మంచిది. వచ్చేటువంటి ఏప్రిల్ 6 శ్రీరామనవమి రోజున పానకాన్ని రామాలయంలో వితరణ చేయండి. బెల్లము, మిరియాలు, అలాగే దానికి సంబంధించినటువంటి పానీయము ఇత్యాదివన్నీ కూడా మీరే ఖర్చు పెట్టి పానక వితరణ కుంభరాశి వారు చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.